అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇక్కడ నేనైతే ఈరోజు పసుపు కొమ్ములతోటి మాల ఎలా కట్టుకున్నాను ఏంటనేది చూపిస్తే చూడండి. ఫస్ట్ అయితే మనకు పసుపు కొమ్ములు అయితే మంచివి తీసుకోవాలి, ఇరిగిపోయినవి కాకుండా పుచ్చిపోయినవి కాకుండా. తర్వాత పసుపు కుంకుమ కూడా కావాలి. అవి మన ఇంట్లోటి కాకుండా బయట నుంచి తెచ్చుకోండి కొత్తవి. అలానే తర్వాత దారం కూడా మనకు వైట్ దారం అనేది కావాలి. ఆ దారం కూడా తీసుకున్న తర్వాత పసుపు కొమ్ములు అనేది 42 కానీ 21 కానీ 108 కానీ అట్లా 1008 కానీ అట్లా తీసుకోవచ్చు, అది సంఖ్య బట్టి. అలానే ఈ కొత్త సంవత్సరం ఇలా మాల కట్టి అమ్మవారికి ఇస్తే చాలా మంచిది, చాలా మంచి జరుగుద్ది అంటారు. ఇవి మనకు అమావాస్య రోజు వేసుకుంటే మంచిది. అమావాస్య రోజే లక్ష్మీదేవి పుట్టింది అంటారు. మార్వాడిస్ ఎక్కువ అమావాస్య రోజే పూజలు చేస్తారు. ఈ అమావాస్య రోజు ఇలా వేసుకుంటే అమ్మవారికి చాలా మంచిది. కొత్త అమావాస్య వస్తుంది కదండి, ఉగాది రోజు కూడా వేసుకున్నా చాలా మంచిది. మనకు ఉగాది మనం ఏమనుకుంటాం, న్యూ ఇయర్ అనుకుంటాం, కానీ మన తెలుగు వారి అందరికీ మనకు ఉగాది ఈ ఏప్రిల్ 8 వచ్చే ఉగాదే మనకు కొత్త ఉగాది అనుకుంటాం. ఇక్కడి నుంచే మనకు పండగలు అనేది స్టార్ట్ అవుతాయి. నేను ఇక్కడ మాల ఎలా కట్టాను ఏంటి అనేది చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే ఒక ప్లేట్లో పసుపు వేసుకుని అందులో కొంచెం వాటర్ కలుపుకొని ఇక్కడ నేను దారం అనేది తీసుకొని దారానికి ఇట్లా పసుపు అంతా పూసుకున్న తర్వాత ఒక కడ్డీకి ఇలా తాడునైతే దారాన్ని పెట్టుకొని ఇలా నేను అల్లుతున్నా. ఇక్కడ ఏంటంటే మనం పూలు అల్లకం అల్లిననుకో వెయిట్కు పసుపు కొమ్ములు వెయిట్ ఉంటాయి కదండి, విడిపోతాయి. అలా కాకుండా ఇలా పట్టుకొని ఇలా అల్లినామనుకో కొంచెం టైట్గా ఉంటుంది. చూడండి నేను ఎలా అల్లుతున్నాను అనేది, కొంచెం గట్టిగా అనిపిస్తుంది, టైట్గా. ఇట్లా అల్లుకోండి, చాలా మంచిగా ఉంటుంది. తర్వాత నేను మొత్తము అంటే నేను 41 తీసుకున్నా, 41ని ఇట్లా మంచిగా అల్లుకుంటున్నా. ప్రతి ఒక్కరైతే ఇలా మాలనైతే అమ్మవారికి ట్రై చేయండి. ఉగాది రోజు కానీ అమావాస్య రోజు కానీ వేసేలాగా. మనకు సోమవారమే అమావాస్య వస్తుంది, తర్వాత మంగళవారం ఉగాది వస్తుంది. మనం ఆ రోజు పసుపు కొమ్ములు ఇంటికి ఉగాది రోజు కానీ అమావాస్య రోజు కానీ తెచ్చుకొని మన ఇంట్లో ఉంచుకుంటే చాలా మంచిది, మన పూజ గదిలో. అది ఒకసారి అయితే తప్పకుండా ఇలా ట్రై చేయండి. నేను ఇక్కడ అల్లుకున్న మొత్తం అయితే తర్వాత పసుపు కుంకుమ అనేది నేను ఇక్కడ బొట్లు పెట్టుకున్న పసుపు కొమ్ములకు ఒకదాని తర్వాత ఒకటి నేను ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇలా చూసారు కదా ఎలా అల్లుకున్నాను అనేది. పెట్టుకున్న పసుపు కుంకుమ బొట్లు అనేది ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకోవాలి. అందంగా కూడా ఉంటుంది అమ్మవారికి మనం మాల వేసేటప్పుడు. నేను ఈ విధంగా మాల అయితే వేసా అమ్మవారికి పటం పెట్టుకొని. తర్వాత మనము ఉగాది రోజు కూడా ఇట్లా మనము అమ్మవారికి అయితే మాల వేసుకోవచ్చు. అలానే మనం తీయకుండా కూడా మనం అంటే మందిరంలో ఉంటుంది కదా లక్ష్మీదేవి ఫోటో, అలానే ఫోటో కొంచేసుకోవచ్చు. లేకపోతే మనం మామూలుగా తీసి మిల్లు దగ్గరికి వెళ్ళి పట్టించుకొని మనం ఇట్లా వేస్ట్ చేయకుండా తలా కొంచెం పసుపు అనేది పంచొచ్చు. మనకు చాలా మంచిది పసుపు పంచితే అమ్మవారికి వేసిన పసుపు కొమ్ములతోటి. తర్వాత ఏంటంటే ఇలా అయిపోయిన తర్వాత నేను మా అమ్మవారికి అయితే దండ వేసానండి. ఇలా చేసుకున్న ఎలా ఉందనేది చెప్పాలి మీరే. మీకు నచ్చితే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ కింద సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈ విధంగా చేసుకున్న మాల అయితే మీరు కూడా చేసుకోండి. మీకు ఎలా వచ్చిందనేది నాకు మళ్ళీ చెప్పండి. ఇది మీకు నచ్చితే కామెంట్ అనేది కంపల్సరీగా చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేయడం వల్ల ఏంటంటే ఇంకా నేను మంచి మంచి వీడియోలు పెడతా. మంచి మంచిగా అంటే ఏంటంటే మీరు కొంచెం ఎంకరేజ్ చేయడం వల్ల మనకు కూడా తెలుస్తుంది కదా, అంటే నా వీడియో నచ్చింది, బాగుంది, నేను ఇంకా చెయ్యాలి అని నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. ఎలా నచ్చింది ఏందనేది చూడండి. ఈ కొత్త సంవత్సరం అందరికి మంచి జరగాలని కోరుకుంటున్నా. కంపల్సరీ అయితే అమావాస్య రోజు అయితే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం, చాలా మంచిగా అయితే పూజలు చేస్తారు లక్ష్మీదేవికి. నేను అమావాస్య రోజుకు వీడియో చేసా, మీకు తర్వాత నెక్స్ట్ వీడియోలో అదే వస్తుంది. అమావాస్య రోజు లక్ష్మీదేవికి ఎలా పూజ చేసుకోవాలి ఏంటి అనేది నేను ఏరే వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.